అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ రోడ్డవతల మాలతి వాళ్ళ కిచెన్ దగ్గర నుండి గౌరీ వాళ్ళ ఇంటి వైపు ఫోన్ చేస్తూ నీకే అన్నట్లుగా చెయ్యి ఊపింది మాలతి. మాలతి చేతిలో ఫోన్ చూసి ఏంటో అంత అవసరం అనుకుని రింగ్ కాగానే ఫోన్ అందుకుంది గౌరీ. బిజీగా ఉన్నావా మాలతి? నిన్నంతా కనపడలేదు అడిగింది గౌరీ. నిన్న మా ఆయన కొలీగ్ ఫ్యామిలీతో లంచ్ కని వచ్చారు, అందుకనే కొంచెం బిజీ. అలాగా, డిన్నర్ అయ్యిందా? ఈ టైంలో తీరిగ్గా ఫోన్ చేస్తున్నావు, ఏదైనా అర్జెంటా అనుమానంగా అడిగింది మాలతిని. ఏం లేదు వదిన, గెస్ట్స్ అందరూ వెళ్ళిన తర్వాత ఇప్పుడే వంట మొదలు పెట్టాను. మొన్న సరుకుల్లో సాల్ట్ ప్యాకెట్ మర్చిపోయాను, కొంచెం సాల్ట్ ఉంటే ఇస్తావా వదిన అంటూ రిక్వెస్ట్ చేసింది మాలతి. సాల్ట్ గురించి అంతగా అడగాల? అస్తమానం అవసరమే కదా అని 2 టాటా సాల్ట్ ప్యాకెట్స్ ఎప్పుడూ దగ్గర ఉంచుకుంటాను నేను. వచ్చి ఇవ్వనా లేక నువ్వే వస్తావా? విధితో పంపుదామంటే వాడు ఆఫీస్ నుండి ఇంకా రాలేదు అంది గౌరీ. ఆగు వదిన, ఇందాక లంచ్కి వచ్చిన వారు పని మీద దగ్గరలో ఉన్న వారి ఊరికి వెళ్తూ ఈ రాత్రికి వాళ్ళ అమ్మాయిని మన ఇంట్లో దిగబెట్టి వెళ్ళారు అంటూ పక్కనే నిలబడి ఉన్న అమ్మాయిని చూపిస్తూ పంపుతానన్నట్టుగా సైగలు చేసింది మాలతి. డోరు తీసి ఎదురుగా ఉన్న అమ్మాయి అందాన్ని చూసి మైమరిచిపోయి కదలకుండా అలాగే నిలబడిపోయింది గౌరీ. ఎత్తు 5'4" ఉంటుందేమో. నవ్వుతో వికసించిన చంద్రబింబం లాంటి ముఖం, రింగురింగుల నల్లని జుట్టు, పిరుదుల దాకా వేలాడుతున్న జడ, దగదగా మెరిసిపోతున్న పచ్చటి శరీరం, ఎర్రటి పరికిణి మీద జాకెట్టు, పైన పసుపు పచ్చని చున్నీ, ఆడవారు కూడా అసూయపడే అందాలు అన్నీ ఆ అమ్మాయిలో ఇమిడిపోయి ఉన్నాయి. అచ్చంగా అదేదో సినిమాలో హీరోయిన్ లాగా దగ్గర దగ మెరిసిపోతుంది ఆ ఎదురుగా నిలబడిన అమ్మాయి. ఆ అమ్మాయిని ఎంతసేపు చూసినా గౌరీకి తనివి తీరట్లేదు. బొమ్మలా నిలబడింది గౌరీ. గౌరీ ఇంకా ఏదో అడగాలనుకునే లోపే గౌరీ చేతులలో ఉన్న సాల్ట్ ప్యాకెట్ తీసుకుని గబగబా మెట్లు దిగింది ఆ అమ్మాయి. ఈలోగా బైక్ మీద అప్పుడే గేటు తీసుకుని లోపలికి వస్తున్నాడు విధాత. విధాత వస్తున్నాడని గమనించి ఒక్క క్షణం పక్కకి నిలబడి విధి లోపలికి రాగానే పరిగెత్తుకుంటూ మాలతి వాళ్ళ ఇంటి వైపుకి వెళ్ళిపోయింది. విధి బైక్కి స్టాండ్ వేసి పరిగెడుతున్న ఆ అమ్మాయిని మాలతి ఆంటీ ఇంటి వరకు అలాగే చూస్తూ నిలబడిపోయాడు. అబ్బా, ఎంత అందంగా ఉందో! ఈ మధ్యకాలంలో ఇలాంటి అందమైన అమ్మాయిని ఎక్కడా చూడలేదు అనుకున్నాడు మనసులో. కాంపౌండ్ వాల్పై నుంచి మాలతి ఆంటీ ఇంటి వైపు తొంగి తొంగి చూశాడు. కానీ అలా ఎంతసేపు నిలబడినా ఆ అమ్మాయి మరలా కనిపించనందుకు కొంచెం అశాంతిగా గురయ్యాడు. రోజు కంటే పొద్దున్నే లేచి డాబా మీద చాలాసేపు మాలతి ఆంటీ ఇంటి వైపు ఆ అమ్మాయి గురించి వెతికాడు. కానీ లాభం లేకపోయింది. డాబా నుండి కిందకి దిగి డైరెక్ట్గా కిచెన్లో ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి గురించి ఎలా అడగాలో తెలియక కూరగాయలతోటి పిచ్చి పిచ్చి ఆటలు మొదలుపెట్టాడు ఇది. పొద్దున్నే లేచి ఆ పిచ్చి వేషాలు ఏంటి విసుక్కుంది గౌరీ. అసలే విసుగ్గా ఉన్న తల్లిని రాత్రి మన ఇంటికి వచ్చిన ఆ పిల్ల గురించి అడిగితే ఇంకా ఎక్కడ తిట్టిపోస్తుందేమో అని భయపడి ఏమీ లేదంటూ మెల్లగా అక్కడి నుంచి వచ్చి హాల్లో టీవీ ముందు కూర్చున్నాడు.
కానీ మనసంతా రాత్రి చూసిన అమ్మాయి మీదే నిమగ్నమై ఉంది విధాతకి. ఎలాగైనా అమ్మాయి గురించిన సంగతులు కనుక్కోవాలి. కానీ ఎలాగా? పోనీ మాలతి ఆంటీనే డైరెక్ట్గా వెళ్ళడిగితే ఏమో ఏమనుకుంటుందో అంటూ ఆలోచిస్తూ కాలయాపన చేస్తుంటే తల్లి ఒక్క అరుపరిచింది. ఆఫీస్కి టైం అవుతోంది, రెడీ అవ్వమని. అప్పటికి ఆలోచనలు కట్టిపెట్టి రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్లో ఉన్న కళ్ళలో ఆ అమ్మాయి రూపమే కనబడుతోంది. ఆఫీసులో పని కూడా సరిగ్గా చేయలేకపోయాడు. ఆఫీసులో పనిలోడు ఎక్కువగా ఉన్న పనుందని ఆఫీస్ నుండి బయటపడ్డాడు. ఎప్పుడూ ఆ అమ్మాయి గురించి ఆలోచనలతో తలంతా మొద్దుబారిపోయింది విధికి. మాలతి ఆంటీ ఇంటి చుట్టూ 2-3 రోజులు తిరిగినా అమ్మాయి జాడ కనిపించలేదు. ఎలాగైనా ఆ అమ్మాయిని ఒక్కసారైనా కలవాలి. కానీ ఎంత ఆలోచించినా ఎలా కలవాలో జవాబు దొరకలేదు. పోనీ ధైర్యం చేసి మాలతి ఆంటీని డైరెక్ట్గా కలుద్దామంటే వెను వెంటనే నేను వచ్చిన విషయం అమ్మకి చెప్తుంది. అప్పటి నుంచి ఇంకా ఇంట్లో అంతా పెంట పెంటే అనుకుని ఆ ఆలోచన మానుకున్నాడు విధి. 4 రోజుల నుండి ఒక్క క్షణం నిద్రపోలేదు విధాతకు. ఆ అమ్మాయిని చూసి 4 రోజులైంది. ఇంకా ఆగడం నా వల్ల కాదు. ఇంకా 2 రోజులు కనుక ఆ అమ్మాయి కనిపించకపోతే నేను నిజంగానే పిచ్చివాడినైపోతాను. మనసులోనే కొంచెం ధైర్యం తెచ్చుకుని మాలతి ఆంటీ ఇంటి కాలింగ్ బెల్ నొక్కాడు విధాత. 2 నిమిషాలు మౌనంగా నిల్చున్నా ఇంకా తలుపులు తీయడం లేదని రెండోసారి బెల్ మీద వేలు నొక్కేలోపు తలుపులు తెరుచుకున్నాయి. మాలతి ఆంటీ విధాతని చూడగానే లోపలికి రా విధి అంటూ ఆప్యాయంగా చెయ్యి పట్టుకుని హాల్లో సోఫాలో కూర్చోబెట్టింది. వస్తానుండు అంటూ కిచెన్లోకి వెళ్ళి ఒక ప్లేట్లో బిస్కెట్లు, రెండో చేత్తో సాఫ్ట్ డ్రింకు పట్టుకొచ్చి టేబుల్ మీద పెట్టింది. ఎప్పుడూ బిజీగా కనిపిస్తావు, ఈ రోజు ఏంటి ఇలా లీజర్గా వచ్చావు అంటూ నవ్వుతూ అడిగింది మాలతి. ప్లేట్లోంచి ఒక బిస్కెట్ తీసుకుని తింటూ, మీరేమీ అనుకోనంటే ఆంటీ అంటూ చెప్పబోయేది తటపటాయిస్తూ మౌనం వహించాడు విధి. నా దగ్గర మొహమాటం ఎందుకు నీకు? నా కొడుకెంతో నువ్వు అంతే నాకు. నువ్వు చెప్పాల్సింది ఏమిటో నిర్భయంగా చెప్పు. నిన్ను నేనేమీ తప్పుపట్టను విధి. అది ఆంటీ, ఆఫీసులో అంతా బాగానే ఉంది కదా? విధాతని అనుమానంగా అడిగింది మాలతి. Fine aunty. అంతా బాగుంటే ఇంకా సస్పెన్స్ ఎందుకు? నోరు విప్పి అడగాల్సింది ఏమిటో అడుగు, ధైర్యంగా చెప్పు అంటూ విసుక్కుంది మాలతి. ఆంటీ, మొన్న మీరు మా ఇంటికి పంపించిన అమ్మాయి. అమ్మాయా? మన ఇంట్లో అమ్మాయిలెవరు అని ఆశ్చర్యపోయింది మాలతి. ఒక్క క్షణం ఆలోచించి ఓహో ఆ అమ్మాయా, చంపేశావు అంటూ కిలకిలా నవ్వింది మాలతి. కొంచెం తమాయించుకుని, ఆ అమ్మాయికి సిగ్గు ఎక్కువనుకుంటా, నాతో కూడా ఒక్క మాటైనా మాట్లాడలేదు. గట్టిగా నవ్వుతూ, ఎంతైనా టీనేజ్ కదా, బుద్ధులు ఎక్కడికి పోతాయి అంటూ ఇంకా ఎక్కువగా నవ్వడం మొదలుపెట్టింది మాలతి. సోఫాలో సిగ్గుతో ముడుచుకుపోయాడు విధి. మాలతి మెల్లగా వచ్చి విధి పక్కనే కూర్చుని ఓ చేత్తో దగ్గరకు లాక్కుని, అంకుల్ కొలీగ్ ఒకరు పని మీద ఊరు వెళ్తూ ఆ అమ్మాయిని ఒక్క రాత్రి గురించి మాత్రమే మన ఇంట్లో ఉంచారు. మరలా ఉదయాన్నే 5 గంటలకు వచ్చి వారింటికి తీసుకువెళ్ళిపోయారు. కంగారు పడకు, ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడో అంకుల్ని అడిగి నీకు ఫోన్ చేస్తాను.
మీ అమ్మకి కూడా ఈ విషయం చెప్పనులే అంది ఇంకా నవ్వుతూనే. సోఫాలో నుంచి లేచి thank you aunty అంటూ అరుస్తూ బయటికి పరుగు తీశాడు విధి. విధి అవస్థలు చూసి నవ్వాగలేదు మాలతీకి. 2 రోజుల తర్వాత మాలతి ఆంటీ దగ్గర నుండి ఫోన్లో ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ ఇచ్చింది విధికి. విధి హాఫ్ డే లీవ్ తీసుకుని ఆ అమ్మాయి ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసిన అమ్మాయి జాడ మాత్రం కనిపించలేదు. విక్రమార్కుడిలాగా పట్టుదలతో తిరగ్గా తిరగ్గా ఒక వారం తర్వాత సాయంత్రం మార్కెట్లో కూరగాయల కొట్టు దగ్గర కనిపించింది. ఆ అమ్మాయిని గమనిస్తూ దూరంగా బైక్ దగ్గర నిల్చున్నాడు విధి. కావలసిన కూరలు తీసుకుని దుకాణదారుని ఎంతయిందని స్టైల్గా సైగలతో అడిగింది. ఆ దుకాణదారుడు చిన్న చీటీ చేతిలో పెడితే ఆ అమ్మాయి చూసుకుని 500 రూపాయల నోటు ఇచ్చింది. ఆ నోటు తీసుకుని కొట్టువాడు వెనక్కి ఇచ్చిన చిల్లర బ్యాగులో వేసుకుని ఇంటికి బయలుదేరింది ఆమె. బైక్ ఎక్కడున్నది అక్కడే వదిలి ఆ అమ్మాయిని ఇంటి దాకా ఫాలో చేశాడు. అలా అమ్మాయి చుట్టూ ప్రదక్షిణ తిరుగుతూనే ఉన్నాడు. కానీ ధైర్యం చేసి ఎప్పుడూ ఆ అమ్మాయిని పలకరించలేకపోయాడు. ఆమె మట్టుకు మొట్టమొదటిసారి విధాతని చూడగానే గుర్తుపట్టింది. కానీ ఏమీ తెలియనట్లుగా ఊరుకుంది. ఇంకా ఇలా లాభం లేదని ధైర్యం చేసి మార్కెట్లో ఉండగా ఆ అమ్మాయిని హలో, నన్ను గుర్తుపట్టారా అంటూ విష్ చేశాడు విధి. తెలుసు గుర్తుపట్టాను అన్నట్లుగా మెల్లిగా నవ్వి ఊరుకుంది తప్ప మాట్లాడలేదు. ఆ చిన్న అలుసు చాలన్నట్లుగా ఆమెను మొదటి రోజు ఆమెను ఇంటి దగ్గర చూసిన రోజు నుంచి తిరిగి ఈ రోజు వరకు ఆమెను కలవడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో వివరించాడు. చివరగా ఇంకా నువ్వు లేకపోతే నాకు జీవితం వృధా, నువ్వు ఒప్పుకుంటే వెంటనే మనం పెళ్లి చేసుకుందామంటూ ఆవేశంగాని ఒక్క క్షణం ఆగి ఈసారి శాంతంగా పెళ్లి చేసుకుందాం నిజం అన్నాడు విధి. హంస 2 నిమిషాలు తలంచుకుని మౌనంగా ఆలోచించి నాకు ఇష్టం లేదు అని తల అడ్డంగా ఊపి వెనక్కి తిరగకుండా అక్కడి నుంచి లేచి ఇంటి వైపు వేగంగా వెళ్ళిపోయింది. అనుకోని ఈ తిరస్కారానికి నిశ్చేష్టుడై 10 నిమిషాల వరకు తేరుకోలేకపోయాడు విధాత. ఆ తర్వాత విధాతలో అనుకోని మార్పులు అనేకం జరిగాయి. టైంకి నిద్రాహారాలు లేవు. ఆఫీసులో ఒకప్పుడు ఉన్న మంచి పేరు ఇప్పుడు లేదు. కారణం ఏమైందో చెప్పమని కొలీగ్స్ ఎంత బతిమలాడినా నోరు విప్పలేదు విధాత. ఏమి కారణం చెప్పాలో తెలియలేదు. సిగ్గో భయమో తెలియదు కానీ అసలు నిజం మట్టుకు ఎవరికీ చెప్పలేక తనలో తానే కుమిలిపోసాగాడు విధాత. విధాతలోని మార్పు తల్లిదండ్రులు కూడా గ్రహించారు. తల్లి గౌరీ, తండ్రి విజయ్ విధాత నుండి కారణం రాబట్టడానికి శతవిధాలా ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదు. ఇంకా ఆఖరిగా విధాతకు సంబంధాలు చూస్తే మంచిది అని నిశ్శబ్దంగా పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు విధాత తల్లిదండ్రులు. తొందరలోనే మంచి సంబంధం ఒకటి వచ్చింది విధాతకు. ఆ అమ్మాయి కూడా విధిలాగా ఎంటెక్ చేసి తర్వాత మంచి పొజిషన్లో ఉంది. ఓ సాయంత్రం విధాత ఆఫీస్ నుండి వచ్చి సిద్ధపడిన తరువాత సంబంధం గురించి కదిపారు. పెళ్లి ప్రస్తావన రాగానే విధాత ముఖంలో వచ్చిన మార్పులు స్పష్టంగా కనిపించాయి అతని తల్లిదండ్రులకు.
విధాత ప్రవర్తన చూసి గౌరీ కళ్లలో గిర్రున నీళ్లు తిరిగాయి. కొడుకుతో ఎలా మాట్లాడాలో తెలియలేదు తల్లికి. విజయ్ మాత్రం కొంచెంసేపు మౌనంగా ఉండి, విధి, మాకు పిల్లలే పుట్టరు అని నిరాశతో ఉన్న తరుణంలో దేవుని దయవల్ల నువ్వు మాకు పుట్టావు. నీ మనసులో మాట నిర్భయంగా చెప్పు. నువ్వు ఎవరినైనా ప్రేమించినా మాకు సమ్మతమే. సంబంధం మంచిదైన పక్షంలో మనమే ముందుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుదాం. మాకు కావాల్సిందల్లా నువ్వు సంతోషంగా ఉండడం. ఇప్పుడైనా చెప్పు ఆ అమ్మాయి అడ్రస్. రేపు ఏకాదశి, మంచి రోజు, పొద్దున్నే వారింటికి వెళ్తాం మేము అన్నాడు విజయ్. కొంచెం సేపటికి మెల్లగా నోరు విప్పాడు విధి. ఆ అమ్మాయి అంటే ఎంత ఇష్టమో చెప్పి తర్వాత ఆ అమ్మాయి పెళ్లికి అయిష్టంగా ఉందని కూడా చెప్పాడు. గౌరీ మటుకు మనసులో ఆ అమ్మాయి అయితే చాలా అందంగా బాగుంటుంది అని అనుకున్నా ఆ అమ్మాయి మాత్రం విధిని ఇష్టపడడం లేదని తెలిసి కొంచెం ఆశ్చర్యంతో పాటు కోపం కూడా వచ్చింది. తన కొడుకుకి ఏమి తక్కువ? అంతగా ఇష్టం లేని అమ్మాయితో నీకెందుకురా విధి? నా మాట విని మనసు మార్చుకోరా. అంతగా ఇష్టం లేని అమ్మాయితో కాపురం సాఫీగా జరగదు. ఏమనుకుంటున్నావో ఏమిటో. ఇష్టం లేని అమ్మాయితో జీవితాంతం ఎలా నడుస్తుంది? ఒక్కరోజుతో పోయే విషయం కాదు కదా ఇది పెళ్ళంటే. చేతికొచ్చిన సంబంధం కాదని ఇష్టం లేని అమ్మాయి గురించి ఏం పాటు పడతావు? ఇంకోసారి సావధానంగా ఆలోచించి మా మాట వినమని ప్రాధేయపడింది గౌరీ. తల్లి చెప్పిన సలహా వినలేదు సరికదా మరలా శూన్యంలోకి పయనమయ్యాడు విధి. కనిపెంచిన తల్లికి తెలియదా కొడుకు గుణం? భర్త వైపు తిరిగి, ఒట్టి చేతులతో వెళ్ళలేం కదా వాటింటికి, 2-3 రకాల పళ్ళు, స్వీట్సు, ఆ చేత్తొట్టే కాసిన పువ్వులు తీసుకురండి ఆ అమ్మాయికి ఇవ్వడానికి అంటూ భర్తకి ఆర్డర్ జారీ చేసి డిన్నర్ రెడీ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది గౌరీ. పొద్దున్నే మంచి గడియలు చూసుకుని కారులో బయలుదేరి ఆ అమ్మాయి ఇంటి దగ్గర ఆగారు విజయ్ ఫ్యామిలీ. అనుకోని అతిథులను చూసి ఎవరో ఏంటో అంటూ కంగారు పడ్డారు ఆ ఇంటి యజమానులు రేవతి, కుమార్. అయినా తమాయించుకుని లోపలికి రమ్మని ఆహ్వానించారు మర్యాదగా. ఏ పనిలో ఉందో తెలియదు కానీ ఆ అమ్మాయి మటుకు కనిపించలేదు విజయ్ కుటుంబ సభ్యులకు. కాఫీలు అవి అయిన తర్వాత విజయ్ మెల్లగా అసలు సంగతి బయటపెట్టాడు. మీ అమ్మాయిని 4 వారాల క్రితం మా ఇంటికి వచ్చినప్పుడు మా అబ్బాయి చూసి ఇష్టపడ్డాడు. మా అబ్బాయి నేను కూడా ఉద్యోగం చేస్తూ మంచి పొజిషన్లోనే ఉన్నాము. మాకు చెప్పుకోదగ్గ ఆస్తులు కూడా ఉన్నాయి. మీ అమ్మాయి జాబ్ చేసినా చెయ్యకపోయినా మాకు అభ్యంతరం ఉండదు అంటూ నాన్ స్టాప్ లేకుండా మాట్లాడుతున్న విజయ్కి సడన్ బ్రేక్ వేశాడు కుమార్. మీరు పొరపాటు పడ్డారు సార్, అమ్మాయి అంటున్నారు, మాకసలు పిల్లలు లేరు అని చల్లగా సెలవిచ్చాడు కుమార్. ఇంతలో టేబుల్ మీద ఉన్న ఖాళీ కప్పులు తీసుకువెళ్ళడానికి ట్రే తీసుకుని హాల్లోకి వచ్చింది ఆ అమ్మాయి. ఆమె విధాతని చూసినా చూడనట్లు నటిస్తూ ఖాళీ కప్పులు తీసుకుని ఎవరితోటి మాట్లాడకుండా మౌనంగా లోనికి వెళ్ళిపోయింది. అప్పటి వరకు కళ్ళెదుటగా జరుగుతున్నది మౌనంగా గమనిస్తూ హంస లోపలికి వెడుతున్న వైపు వేలు చూపిస్తూ ఆ అమ్మాయి ఎవరండి అంటూ రేవతిని అడిగింది గౌరీ. అప్పటికి కొంచెం అర్థమైంది రేవతికి. హంసను చూసి మా అమ్మాయి అనుకుంటున్నారా అని మెల్లిగా నవ్వింది రేవతి. హంస మా పని మనిషి కూతురు. పని మనిషికి మనువైన సంవత్సరమే మొగుడు దానిని వదిలేశాడు. హంసకు 7వ సంవత్సరం నడుస్తూ ఉండగా యాక్సిడెంట్లో తల్లిపోయింది. కళ్ళ ఎదుట తల్లి యాక్సిడెంట్లో చనిపోవడంతో చూసి చలించిపోయిన హంసకి మాట పడిపోయింది. మాటలు రాని హంసకి అయిన వారంటూ ఎవరూ లేరు. దిక్కులేక అనాథైన హంసని, చిన్నపిల్లని మేమే చేరదీశాము. మాకు ఎలాగో పిల్లలు లేని లోటు తీరుస్తూ మాకు ఆసరాగా ఉంటుంది. హంసకి మాటంటూ లేదు కానీ నేనే దగ్గరుండి రాయడం చదవడం నేర్పించాను. ఇంగ్లీష్ పేపర్ కూడా చదవగలదు. టీవీలో న్యూస్ కూడా వింటుంది. హంస పని మనిషి కూతురని తెలియగానే గౌరీ విజయ్ ముఖాలు నల్లగా మాడిపోయాయి. కానీ విధాత ముఖంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. విధాతని జాగ్రత్తగా గమనిస్తున్న రేవతి, ఈ వయసులో నీకు ప్రేమ దోమ అనే ఆలోచనలు సహజం. నువ్వు తొందరపడడంలో కూడా నేను తప్పు పట్టను. కానీ ఇలాంటి విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఆలోచించి నిర్ణయానికి రావాలి కానీ తొందరపడకూడదు. హంస చూడ్డానికి నీ కంటికి అప్సరసలాగా కనిపించవచ్చు. నిజంగా అది చాలా అందంగా ఉంటుంది. అందుకనే భయపడి దాన్ని బయటకు ఒంటరిగా పంపము. అది నోరు విప్పి అందరిలోనూ మాట్లాడలేదు. నువ్వు చూస్తే చదువుకుని మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యావు. రేపొద్దున పెళ్ళాంతో కలిసి పెళ్ళిళ్లకు పార్టీలకు అంటూ వెళ్ళవలసి రావచ్చు. మూగమ్మాయితో ఎలా నెట్టుకొస్తావు? అందరిలోనూ ఎంత ప్రతిష్ట, ఇంకా అందమంటావా? ఆడపిల్లలకు 2 కాన్పుల తర్వాత ఇప్పుడున్న నిగారింపు ఖచ్చితంగా ఉండదు. నా మాట విని మీ తల్లిదండ్రులు చెప్పినట్లుగా నడుచుకో అంటూ లెక్చరర్ ఇచ్చింది జీవితానుభవంతో రేవతి. సైన్స్ చాలా డెవలప్ అయిందా ఆంటీ? ఇంకోసారి డాక్టర్ని సంప్రదిస్తే హంసకి మాట తప్పకుండా వస్తుంది. లేకపోయినా పర్వాలేదు, హంసకి నేను తర్ఫీదు ఇవ్వగలను. అందరిలోనూ ఎలా మసులుకోవాలో అన్నాడు విధి. అందరూ ఆశ్చర్యపడేలాగా రెండంగంలో కిచెన్లోకి వెళ్ళి హంస చెయ్యి పట్టుకుని తీసుకొచ్చాడు హాల్లోకి. హంస భుజంపై చెయ్యి వేసి, ఈ అమ్మాయే నా కాబోయే భార్య అంటూ నొక్కి పెట్టి మరీ చెప్పాడు విధాత అందరితోనూ. కొడుకు మీద ఉన్న మమకారంతో మరేమీ చెప్పలేక మౌనం వహించారు గౌరీ విజయులు. ఒక్క క్షణం మౌనంగా ఉండి రేవతి కుమార్లు ఇప్పుడే వస్తామంటూ లోపలికి వెళ్ళిన వారు ఒక 20 నిమిషాల తర్వాత పట్టుబట్టలు కట్టుకుని మరలా వచ్చి మౌనంగా సోఫాలో కూర్చున్నారు. ఒక 5 నిమిషాలు ఆగి ఇంకా మేము బయలుదేరుతాము అంటూ గౌరీ సోఫాలో నుంచి లేచింది. ఈలోపు ఇద్దరు బ్రాహ్మణులు పూజా సామాగ్రితో ఇంట్లోకి వచ్చారు. బ్రాహ్మణులు ఎందుకొచ్చారనుకుని మరలా సోఫాలో కూర్చుంది. ఏం జరగబోతోందోనని ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరూ. హంసని పక్కనే కూర్చోపెట్టుకుని రేవతి కుమార్లు హాల్లో దేవుని పటం ఎదురుగా పీటల మీద కూర్చున్నారు. విఘ్నేశ్వరుడు పూజ అనంతరం బ్రాహ్మణులు మంత్రాలు జరిపించగా దేవుడు సాక్షిగా హంసని కూతురుగా దత్తత తీసుకున్నారు కుమార్ దంపతులు. బ్రాహ్మణులు ఆశీర్వచనం చేసిన తరువాత రేవతి కుమారుల పాదాలకు హంస చేత దండం పెట్టించారు దంపతులకు. హంస దండం పెట్టి పైకి లేచి కుమార్ని గట్టిగా కౌగిలించుకుని 5 నిమిషాల వరకు వదలకుండా ఎక్కెక్కి ఏడ్చింది. దత్తత కూతురు హంసని సముదాయిస్తూ వీపు మీద చేత్తో నిమిరింది రేవతి. మళ్ళీ వర్జ్యం వస్తుందని బ్రాహ్మణులు కంగారు పెట్టడంతో ఇరు దంపతుల మధ్య పెళ్లి తాంబూలాలు ఇచ్చిపుచ్చుకున్నారు. దత్తత కూతురని హంసని తక్కువగా చూడకుండా రంగరంగ వైభవంగా హంసతో విధాత పెళ్లి జరిపించారు రేవతి కుమార్లు. ఏవో టీనేజీ చేష్టలు అనుకున్నాను కానీ ప్రేమకు నువ్వు ఇచ్చిన విలువ మరవలేనిది విధాత అంటూ పెళ్లి గిఫ్ట్ ఇస్తూ విధిని మెచ్చుకుంది మాలతీ ఆంటీ. సంతోషంతో విధాతకు ఇంకాస్త దగ్గరగా జరిగింది హంస.